ధాన్యలక్ష్మిని ఓదార్చిన కావ్యని ధాన్యలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి నంగనాచిలా ఇప్పుడు నన్ను ఓదార్చడానికి వస్తున్నావా? నీ చెల్లితో తిరిగితే వాళ్ళిద్దరూ విడిపోతారని తెలిసే వాళ్ళిద్దరిని నువ్వు సమర్థించావు. ఇప్పుడు విడిపోయి విడాకుల దాకా వచ్చింది. దానికి కారణం నువ్వు కాదా అని గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అపర్ణ ఏం మాట్లాడుతున్నావు ధాన్యలక్ష్మి అని గట్టిగా అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఒక్కసారిగా షాక్ అయిన ధాన్యలక్ష్మి అయితే అపర్ణ కాస్త అలా చూస్తూ ఉంటుంది. ఏంటి నువ్వు మాట్లాడేది? అన్నిటికీ కారణం నా కోడలు అంటావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏమీ మాట్లాడదనా, పల్లక పల్లక ఉంటుందనా ఏమనుకుంటున్నావు ధాన్యలక్ష్మి అని గట్టిగా అడుగుతూ ఉంటుంది అపర్ణ. ఆ మాటలకి ధాన్యలక్ష్మి అయితే కామ్గా అలా చూస్తూ ఉంటుంది. ఈసారి నుంచి నా కోడల్ని ఏమైనా అంటే నేను ఊరుకోను ధాన్యలక్ష్మి. అసలు నీ కోడలికి కొవ్వెక్కువైపోయి నీతోని నీ కొడుకుతో తగులు పెట్టుకొని విడాకుల దాకా తీసుకొచ్చింది, ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఆ విషయంకి నా కోడల్ని తప్పు పడతావేంటి? నీ కోడలు చేసిన ఘనకార్యాలన్నీ నీకు తెలియవా అని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి కావ్య అయితే అపర్ణ కాస్త అలా చూసి అత్తయ్య కామ్గుండండి అంటే నాకేం అవ్వదు కామ్గుండు అని చెప్పి గట్టిగా గసిరేస్తూ ఉంటుంది. ఇక అపర్ణ ధాన్యలక్ష్మితో ఇలా అంటూ ఉంటుంది. నువ్వు ఈసారి నుంచి నా కోడల్ని ఎవరైనా ఏమైనా అంటే ఊరుకోను ధాన్యలక్ష్మి. నీ కోడల్ని తప్పులన్నీ సమర్థించుకొని ఇంతవరకు తీసుకొచ్చింది నువ్వు నీ కోడలు. అలాంటిది నా కోడలుని అంటావేంటి అని చెప్పి అపర్ణ అయితే లెఫ్ట్ అండ్ రైట్ ధాన్యలక్ష్మికి ఇచ్చేస్తూ ఉంటుంది. ఆ మాటలకి ధాన్యలక్ష్మి చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక కావ్య ఎంత ఆపినా అపర్ణ అయితే ధాన్యలక్ష్మికి వార్నింగ్ ఇస్తూనే ఉంటుంది. దానికి కావ్య ధాన్యలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది.